ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న ఈ దిన మన ధ్యానాంశము నిరోధించబడిన ప్రార్థనలు. నిరోధించబడిన ప్రార్థనలు. దేవుని వాక్యం చదువుకుందామండి. మార్కు సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనం. ప్రియ ప్రభు వారి మాటలు సెలవిచ్చారు. మీకు ఒకరి మీద ఆ మీకు ఒకరి మీద విరోధం ఏమైనా కలిగిన యెడల మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడు ఎలను వారిని క్షమించుడి, అప్పుడు పరలోకమందున మీ తండ్రి మీ పాపములు క్షమించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యములు దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ప్రార్థనకు ఆటంకం కలిగించే విషయాలు, నిరోధించబడిన ప్రార్థనల గురించి దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. పద్నాలుగు సంవత్సరాలు మార్స్ రోవర్ ఆపర్చునిటీ నాసా యొక్క జెట్ ప్రొఫ ప్రొఫెషనల్ ల్యాబొరేటరీలోని ప్రజలకు నమ్మకంగా సమాచారం పంపిస్తూ వచ్చింది. ఇది రెండు వేల నాలుగులో అంగారక ఉపరితలం పైన దిగిన తర్వాత నలభై ఐదు కిలోమీటర్ల దూరం ప్రయాణించి వేలాది చిత్రాలను తీసింది, అనేక పదార్థాలను విశ్లేషించింది. కానీ రెండు వేల పద్దెనిమిదిలో ఒక పెద్ద ధూళి తుఫాను దానిపై గల సూర్య పలకలను కప్పివేసినప్పుడు రోవర్ శక్తిని కోల్పోయింది. తద్వారా ఆపర్చునిటీకి శాస్త్రవేత్తలకు మధ్య సమాచారం మార్పిడి ముగిసింది. మన ప్రపంచానికి వెలుపల ఉన్నవారితో మన సంభ సంభాషణ నిరోధించడానికి ధూళిని అనుమతించగలమా? ప్రార్థన విషయానికి వస్తే దేవునితో సంభాషించేటప్పుడు కొన్ని విషయాలు మార్గమధ్యంలో రాగలవు. దేవునిడారా, మనము మన ప్రార్థనలకు అనేకసార్లు ఆటంకాలకు కలగడానికి కారణం, మన ప్రార్థన జావ రాపోవడానికి కారణం ఏంటంటే పాపం దేవు దేవునితో మన సంబంధాన్ని నిరోధించగలదని దేవుని వాక్యమైనటువంటి లేఖనం తెలియజేస్తుంది. నా హృదయంలో నేను పాపం లక్ష్యం చేసిన యెడల ప్రభు నా మనవి వినకపోవనంటాడు. కీర్తన గ్రంథం అరవై ఆరో కీర్తన పద్దెనిమిది వచ్చిన యేసు ప్రభు ఈ రీతిగా చెప్పాడు, మీలో మీకు ఒకరి మీద ఆ విరోధం ఏమైనానో కలిగి ఉన్నాడు, మీరు నిలబడి ప్రార్థన చేయనప్పుడు వారు క్షమించడని ప్రియ ప్రభు సెలవిచ్చాడు. మీరు ఒకరి మీద విరోధం ఏమైనా కలిగి ఉన్నాడా ఆ క్షమించుడి అంటాడు. విరోధభావం. దేవుని బిడ్డారా, సహోదరులైనటువంటి మనం, దేవుని బిడ్డమైన మనం మనం ప్రార్థన చేసేటప్పుడు ఎవరి మీద ఎవరి మీదైనా విరోధభావం ఉన్నట్లయితే వెంటనే వారితో మనం సమాధాన పడాలి. అందుకే పౌలు భక్తులు ఈ మాటలు రాస్తున్నారు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పది పదకొండు వచనాలు, సహోదరుల మీరందరూ ఏకభావంతో మాట్లాడవాలని, కక్షలు లేక ఏక మనసుతోను ఏక తాత్పర్యంతోనూ మీరు సన్నద్ధులై ఉండాలని మన ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట మిమ్మల్ని వేడుకొనుచున్నాను. నా సహోదరులు, మీలో కలహములు కలవని మిమ్మల్ని గురించి క్లోయా ఇంటి వారు వల్ల నాకు తెలియజేసి తెలియవచ్చింది అంటాడు. దేవుని ఈ దినాల్లో మందిరాల్లో కలహాలు ఎక్కువైపోయాయి, కక్షలు భేదాలు ఎక్కువైపోయినాయి, కమిటీ మీటింగ్లు ఎక్కువైపోయినాయి, కక్షలు భేదాలు ఎక్కువైపోయినాయి. దేవుని బిడ్డారా, ఇవి ప్రార్థనకు ఆటంకం కలుగజేస్తాయి. యేసు ప్రభువారు కొండ మీద ప్రసంగంలో మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు, నువ్వు బలిపీఠం మీద బలి అర్పించినప్పుడు నీకు మరి ఎవరితోటైనా నీ సహోదరునితో మరి విరోధభావం ఉన్నట్లయితే వెంటనే ఆ బలిపీఠం మీద బలి ఆపు చేసి వెంటనే వెళ్ళి సమాధాన పడమని ప్రభు చెప్పాడు. కనుక దేవుని బిడ్డారా, మనలో విరోధ భావాలు ఉండకూడదు. మరి ఒకరినొకడు ప్రార్థన చేసినప్పుడల్లా, మరి మనం ప్రార్థన చేసేటప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే వారిని క్షమించమని దేవుని వాక్యం చూస్తున్నాం. అందుకే మత్తయి సువార్త ఆరో అధ్యాయం పన్నెండు వచనం, పరలోక ప్రార్థనల ప్రియప్రభువారు మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణమును క్షమించమని ప్రియప్రభు చెప్పాడు. ఎన్నిసార్లు క్షమించాలి ప్రభు అని పేతురు భక్తుడు ప్రభువారిని అడిగితే డెబ్బై ఏడు సార్లు క్షమించమన్నాడు. అంటే దానికి అంతు లేదనమాట. జీవితం అంతా మనం ఒకరినొకరు క్షమించుకుంటూనే ప్రభుల ముందు సావాలని మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వచనాలు చూస్తున్నాం. అట్లు చేసినట్లయితే పరలోకముందున మన తండ్రి మన ప తప్పులను అతిక్రమణ క్షమించి మన ప్రార్థనలు విని ప్రభు మన ప్రార్థన జాబు చేస్తాడు. ఆఫర్స్ నిటి యొక్క సంభాషణ నిరోధకం శాశ్వతంగా ఉన్నట్లు అనిపించింది. కానీ మన ప్రార్థనలు నిరోధించే ఆటంకం ఏది లేదండి. ఆ నాసాలో ఉన్నటువంటి ఆ జెట్ ప్రొఫెషన్ ల్యాబొరేటరీలో ప్రజలకు మరి దా దాని మీద నమ్మకం కుదిరింది. కానీ మధ్యలోనే అది ఆగిపోయినట్లుగా మనము చూస్తున్నాం. దేవుడారా, మన ప్రార్థనలు నిరోధి నిరోధించేది ఏది లేదు, ఒక పాపం తప్ప. కనుక విరోధ భావాలు, క్షమ క్షమించలేని స్వభావం, ఇవన్నీ కూడా ప్రభు దగ్గర మనం ఒప్పుకోవాలి. పరిశుద్ధాత్మ యొక్క పని ద్వారా దేవుడు తనతో సంభాషణ పునరుద్ధరించడానికి ప్రేమతో మనల్ని ఆకర్షిస్తున్నాడు. మన పాపములు ఒప్పుకొని ఆయన వైపు తిరిగినప్పుడు దేవుని దయ ద్వారా విశ్వం ఆ విశ్వం ఇప్పటివరకు ఎరిగినటువంటి గొప్ప సమాచార మార్పిడిని మనకు మన మనకు మన పరిశుద్ధ దేవుని మధ్య ఒకరి నుండి ఒకరు ఒకరికి ప్రార్థన మనం కలిగి ఉంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. కనుక కనుక దేవుని బిడ్డారా, మనం ప్రత్యేకంగా మరి దేవుని దగ్గర మన పాపములు ఒప్పుకొని ప్రభు దగ్గర సరి చేసుకుని, మనుషుల దగ్గర ఒప్పుకోవాల్సిన మనుషుల దగ్గర, దేవుని దగ్గర ఒప్పుకోవాల్సిన దేవుని దగ్గర ఒప్పుకొని సమాధానపడి మనం ప్రార్థన చేసినప్పుడు తప్పక మన ప్రార్థన ప్రభు ఆలకించి మన ప్రార్థనకు జాబులు ఇవ్వగలడు, కార్యాలు జరిగించగలడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. నువ్వు గొప్ప దేవుడు నాయన. మేము ప్రార్థన చేసేటప్పుడు నాయన విరోధ భావాలు ఉండకూడదని చెప్పావు నాయన. క్షమాపణ బుద్ధి ఉండాలని మరి నాయన మీరు సెలవిస్తున్నారు ప్రభు. ఆ రీతిగా మేము ఉండుటకు పరిశుద్ధాత్మదేవే మీకు మాకు మీరే మాకు సహాయం చేయండి. ఈ వర్తమానం వింటూ ప్రతిదినం షేర్ చేస్తూ లైక్ చేస్తూ మా ప్రియులు దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించండి. ఎవరైతే రోగాలతో నాయన దీర్ఘవ్యాధులతో సీరియస్ కండిషన్లో నాయన ఐసీయూలో ఉంటున్నారు, ఇప్పుడే కలవరిశిలో రక్త ప్రవాహాన్ని శిరస్సు మొదలు పాదం వరకు ప్రవాహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తాము ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనన్నారు, అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక మరి తిప్పలబడుతున్న యవ్వన బిడ్డలకు యేసునామములో ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వివాహం కాని యవ్వన బిడ్డలకు యేసునామములో అద్భుతాలు జరిగి వారి వివాహాలు నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాల మురికివాడలు ఆయా రాష్ట్రాల్లో ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచయం దీవించి నీ దినదాసును దాసురాను విధవరాలు దిక్కులేని బిడ్డలు తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న వారు ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి నాయన. ప్రతి విధమైన కీడు నుంచి దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని, వారు చేస్తున్న ప్రతి ప్రయత్నంలో మీరు సఫలత దయచేయమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.